Welcome to studiontelugu. Pithapuram నియోజకవర్గం సీనియర్ janasena నాయకులు బిఎన్ రాజు మాట్లాడుతూ janasena అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ పార్టీని బలోపేతం చేసే దిశలో సరికొత్త ఆలోచనతో స్థానిక నాయకులను మరియు సమర్థ నాయకత్వం నిలబెట్టే ప్రయత్నంలో జరిగిన janasena పార్టీ ఎన్నికలలో పిఠాపురం టౌన్ ఇన్ఛార్జ్, వార్డు ఇన్ఛార్జీలు, గ్రామ వార్డులు ఇన్ఛార్జ్, బూత్ కన్వీనర్లు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక చేసి లీడర్లుగా నిలబెట్టే వినూత్న కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు.
ఎన్నిక కాబడిన janasena నాయకులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి ప్రజలకు తెలిసే విధంగా janasena నాయకులు ప్రజల్లోకి వెళ్లి తెలియజేయవలసిన బాధ్యత మాకు ఉందన్నారు. అలాగే వైసీపీ నాయకులు ఇప్పుడు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారని, ఎందుకంటే మా మీద దాడులు జరుగుతున్నాయి అని అనడం విడ్డూరం మరియు చాలా హాస్యాస్పదంగా ఉందని, వైసీపీ నాయకుల మీద కానీ వైసీపీ పార్టీ మీద కానీ మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు సీఎం చంద్రబాబు నాయుడు గాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గాని మీ మీద ఫోకస్ పెట్టే అంత తీరిక గాని లేనటువంటి నాయకులు మా కూటమి ప్రభుత్వ నాయకులు. వారికి ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో తీసుకువెళ్లే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, నూతన ప్రణాళికలు ఎలా రూపొందించాలి, అభివృద్ధి పదంలో ఎలా తీసుకువెళ్లాలి అనే ఆలోచన తప్ప మరో ఆలోచన లేని నాయకులు మా కూటమి ప్రభుత్వ నాయకులు అని అన్నారు.
జై janasena. నా పేరు బిఎన్ రాజు, janasena నాయకులు, పిఠాపురం. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి leader to water to leader వరకు కూడా, మెంబర్ టు లీడర్ వరకు కూడా మాత్రం వారు ఈ యొక్క ప్రక్రియని చాలా దృఢమైన సంకల్పంతో వారు ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా పిఠాపురం నియోజకవర్గం నుంచి మాత్రం స్టార్ట్ చేసి వారు అనుకున్నట్టు రీతిలో మరి మెంబర్ టు లీడర్ అనే నినాదాన్ని ఈ యొక్క janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరి మంచి ఉత్తేజాన్ని రేపి వారు ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గం నుంచి మాత్రం ఇటువంటి ప్రక్రియ చేపట్టడం మరి అందరూ కూడా మాత్రం చాలా ఆనందంగా ఉంది. అలాగే మొన్న రీసెంట్గా ఈ యొక్క ప్రక్రియలో జరిగినటువంటి ఈ యొక్క వార్డు మెంబర్లు, గ్రామ ఇన్ఛార్జీలు, అలాగే మండల ఇన్ఛార్జీలు మరి ఎన్నుకోబడినటువంటి వారికి మా తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి యొక్క వారు పవన్ కళ్యాణ్ గారు మా మీద పెట్టినటువంటి బాధ్యతని మరి ప్రతి విషయాన్ని కూడా మరి వారే స్పందించడం, వారే మాట్లాడడం మరి చాలా మాకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే మేము లీడర్లు అన్న వ్యక్తులను కూడా మేము కూడా స్పందించి, మేము కూడా మాట్లాడి ఈ యొక్క ప్రజలు ఉన్నటువంటి ఈ యొక్క ఆ స్థితిగతులన్నీ కూడా ప్రజానీకానికి తెలియజేయాలా. అలాగే మరి యొక్క కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి మరి వీటి మీద కూడా మాత్రం మేము కూడా చెప్పాల్సిన బాధ్యత మాపై ఉందని కూడా మేము భావిస్తున్నాం. మరి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వారు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వారు ముందుగా మరి మా మీద దాడులు జరుగుతున్నాయి అనేసి మాత్రం మాట్లాడడం చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే ఒకటి గమనించండి, మీ వైసీపీ మీద కానీ, మీ నాయకుల మీద కానీ, మీ లీడర్ మీద కానీ మా యొక్క కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మీ మీద ఫోకస్ పెట్టే అంత తీరికైతే వారికి లేదు. ఎందుకంటే వారిద్దరు కూడా మాత్రం జోడెడ్లు బండిలాగా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా సంక్షేమంలో నడపాలి, ఏ విధంగా మాత్రం గత ప్రభుత్వం చేసినటువంటి బురదలోంచి బయటకు తీసుకురావాలనే ఆలోచనతోటి వారు పనిచేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాలి కానీ, లేకపోతే మిమ్మల్ని ఏదన్నా మాట్లాడాలి కానీ, మిమ్మల్ని ఏమన్నా తొక్కు పెట్టాలి కానీ, ఇటువంటి మీరు మాట్లాడే మాటలో వారు ఎప్పటికీ కూడా మాత్రం వాళ్ళ ఆలోచన నేటికి కూడా లేవు. ఎందుకంటే ఊరు నోరు బాగుంటే ఊరు బాగుంటుందని ఒక శాస్త్రం ఉంది. అదేవిధంగా మీరు మాట్లాడిన మాటలో ఎలా ఉందంటే పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీ రాజకీయ పరిస్థితి అంతా కూడా మాత్రం బూతు పురాణంతో మొదలవుతుంది చాలా మంది కూడా. మరి మీరు మాట్లాడిన మాటలో ఎవరైనా తప్పుగా మాట్లాడితే మరి చట్ట ప్రకారంగా మాత్రం చర్యలు తీసుకోవడం మాత్రం అది సమంజసం. ఎందుకంటే మేము ప్రత్యేకించి దాడి చేసేసి మిమ్మల్ని ఏం చేసి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని తొక్కేస్తున్నారు, ప్రజల్లో మాకు మంచి పేరు ఉంటుందని మాకు సానుభూతి కలిగితే మీరు అనుకుంటున్నారు, కానీ అవేమీ జరగదు. ఎందుకంటే మరి ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా తప్పుగా ప్రవర్తించినా, తప్పుగా మాట్లాడినా మరి సొంత పార్టీని చూడకుండా కూడా మాత్రం వారి మీద చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకుంటున్నారు. కాబట్టి janasena పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ మీరు ఏమి అన్నాక సరిపోలేరు. అలాగే ఇక మా పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఏ ఒక్క మాటను కూడా మీరు సరిపోరని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మీరు చేసినటువంటి మాట తీరుని బట్టి, మీరు ఉచ్చరించినటువంటి పదజాలను బట్టి, మీరు వాడినటువంటి యొక్క దుర్భాషను బట్టి వారి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తప్ప మీ మీద అంత టార్గెట్ చేసేంత ఆలోచన అయితే మాత్రం మా అధినాయకులకైతే లేదు. ఇప్పుడున్న ఆలోచన ఉంటే ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో, ఏ విధంగా నడిపించాలో, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో, ఏ విధంగా ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాలో అన్న ఒక దృఢమైన సంకల్పంతో వారు కలిసి పనిచేస్తున్నారు. అటువంటి తరుణంలో మీరేదో మీకు సింపతి పలుకుతుందని కూడా మీరు ఇటువంటి కొంతమంది ముందుగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి ఫిర్యాదు చేసుకుంటున్నారు. ఎందుకు? దానివల్ల ఉపయోగం లేదు. కానీ ముందుగా చేసుకునేంత ఉపయోగం మీరు ఫిర్యాదు చేసుకుంటున్నారంటే మీరు కనీసం ప్రభుత్వం మీద బురద చల్లడానికే మీ ఆలోచనలు ఉన్నాయి, అంతే తప్ప వారు ఆడిన మాటలో మాత్రం వారు ఎక్కడ మాత్రం ఎవరిని కూడా టార్గెట్ చేసే అవసరం అయితే లేదు. వారికి ప్రజా మంచి ప్రభుత్వంగా ఉంది కాబట్టి వారి ప్రజల సంక్షేమం ప్రజల కోసం చూడడానికి వారు ఆలోచన చేసుకుంటున్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారికి అయితే మాత్రం ఏ విధమైనటువంటి మరి ఆలోచన అయితే లేదు. మిమ్మల్ని అరెస్ట్ చేయాలా, మిమ్మల్ని బంధించాలా అన్న ఆ వ్యక్తిగత మైండ్ అయితే మాత్రం ఆయన మైండ్లో లేదు అది. మరి మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారో, మరి ఎలాగ ఆలోచిస్తున్నారో అటువంటి అంటే మీకు పదవులు లేనందువల్ల మతి భ్రమించేసి మీకు ఏం చేయాలో ఆలోచన చేస్తున్నారు అనమాట. మీరు గతంలో చాలా మంది మీ పార్టీలో ఉండి దళితుని సంక్షేమ ఫలాన్ని 27 పథకాలు క్యాన్సిల్ చేశారు, కానీ వారిపై చర్యలు తీసుకోలేదు. అలాగే దళితులు నానా హింసలు చేశారు, దళితులు అరెస్ట్ చేశారు ప్రత్యేకించి. కానీ మీరు ఆ ఘోరాలు చేస్తే తప్ప ఈ యొక్క పార్టీలో అటువంటి వ్యక్తిగతంగా దుర్భాష ఆడిన వాళ్ళకి వారికి చర్యలు ఉంటాయి తప్ప వారి వ్యక్తిగత కక్ష అనేది మాత్రం ఈ యొక్క janasena పార్టీలో కానీ మాత్రం ఏ విధంగా లేదు. అందుకాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా వైసీపీ ప్రభుత్వమే కాదు, మిగతా ఏ ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా వారిని వ్యక్తిగతంగా దూషించినా మేమందరం కూడా మాత్రం ముక్తకంఠంతో మేము ఖండించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మేము తెలియజేస్తున్నాము. జై janasena, జై పవన్.